వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తుదువు. దేవునికి స్తోత్రం. మరి చూడండి, ఇక్కడ మాట్లాడుతున్న మాట మనం చూస్తూ ఉంటే ఏమంటున్నాడు? అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును అంటున్నాడు. అంటే దేవుడు నీకు అపరంజిగా అంటే బంగారము, వెండిగా అంటే ఏమంటుండంటే ప్రశస్తమైన వెండిగా ఉంటానని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ లోకంలో బంగారానికి, వెండికి, ఆస్తిపాస్తులకు ఏం చేస్తున్నారు? విలువలిస్తున్నారు, వాటినే సంపాదిస్తున్నారు, అవే ప్రాముఖ్యము అనుకుంటున్నారు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, దేవుడు మాట్లాడి ఇరవై నాలుగు వచనం మాట్లాడుతున్నాడు చూడు. మట్టిలో నీ బంగారమును, ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణమును పారవేయమంటున్నాడు. అంటే ఈ భౌతికమైనవి ఏం చేస్తున్నాడు? బంగారం కానీ వెండి కానీ వాటిని చూడకు, వాటి వైపు, వాటి కొరకు నువ్వు ఆలోచించకు, అవి ఉన్నా కూడా నీకు లాభం లేదు, వాటన్నిటినీ పారవేయము, అవి నీకు అవును చెప్తున్నాడు. మరి మనం అలా చేస్తామా? అంటే పారవేయము అంటే అర్థం ఏంటంటే వాటిని పట్టించుకోకు, వాటి వైపు చూడకు, వాటి కొరకు నువ్వు ఆలోచించకు. ఎందుకు తెలుసా? ఆయన మాట్లాడుతున్నాడు, అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను, అంటే దేవుడు నీకు బంగారముగాను, తర్వాత ప్రశస్తమైన వెండిగా ఉండును అంటున్నాడు. కాబట్టి బంగారంగా ఉంటాడు, వెండిగా ఉంటాడు. బంగారము దేనికి గుర్తంటే రాజరికానికి గుర్తు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభైన ఆయన వైపు నువ్వు చూస్తే, ఆయన వైపు నువ్వు తిరిగితే ఆయన నీకు ఇలా అపరంజిగా ఉంటాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి వెండి అంటే దేనికంటే అది మనం చూస్తుంటే విడుదల, విమోచనకు సాధు గుర్తు. విమోచన అంటే ఏంటంటే నిన్ను విడిపిస్తుంది. ఏం చేస్తుంది వెండి? నిన్ను విడిపిస్తుంది. అంటే దేవుడు ఆయన కుమారుడైన యేసు క్రీస్తుని ఈ లోకానికి పంపాడు. ఎందుకో తెలుసా? నిన్ను పాపం నుంచి విడిపించడానికి, నరకం నుంచి, సమస్యలు, బాధలు, కష్టాల నుంచి విడిపించడానికి ఆయన నీకు అండగా ఉంటాడు, కాపరిగా ఉంటాడు, స్నేహితుడిగా, రక్షకుడిగా, సంరక్షకుడిగా ఉంటాడు. కాబట్టి ఈ యొక్క వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్పాడు వాటిని పారవేయమంటే? వాటి వల్ల నీకు ప్రయోజనం లేదు, వాటి వల్ల నీకు మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు అని చెబుతున్నాడు. నేను నీకు అపరంజిగా ఉంటానన్నాడు. అంటే ఆయన రాజులకు రాజు, అంటే అధికారం గల దేవుడిగా నీకుంటాడు, అధికారం గల దేవుడిగా నీకుంటాడు. కాబట్టి అది రాచరికానికి గుర్తు. కాబట్టి ఆయన అధికారము కింద నీవు ఉంటే నీవు ఉంటే అప్పుడు ఏం చేస్తావంటే, ఈ లోకము ఇవి కాదు నాకు సంబంధించినవి, వీటిని కాదు నేను సంపాదించుకోవాల్సింది, నాకు అపరంజిగా ఆయన ఉంటానన్నాడు, ఆయన ప్రశస్తమైన వెండిగా ఉంటానన్నాడు, ఈ వాగ్దానం చేశాడు. కాబట్టి నాకు అవసరం లేదు అని ఎప్పుడైతే నీవు అనుకుంటావో అప్పుడు ఖచ్చితంగా నువ్వేం చేస్తావంటే ఇరవై ఆరో వచనము నీ జీవితంలో పనిచేస్తుంది. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెండిని బట్టి నువ్వు ఆనందించలేవు, బంగారును బట్టి, డబ్బును బట్టి, ఆస్తి పాస్తులను బట్టి ఆనందించలేవు. తాత్కాలికమైన శరీర ఆనందమే, శరీర సంతోషము ఉంటుంది, కానీ ఎప్పటికీ ఆనందము సంతోషము ఉండదు, గుర్తుంచుకో. ఎందుకంటే అవి ఈ లోకములో కలిగాయి, ఈ లోకములో కలిగాయి కాబట్టి వాటి వలన నీకు ప్రయోజనము లేదు అని దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ చివరి దినాలు, ఇవన్నీ అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో ఉంటున్న నీవైనా నేనైనా కాబట్టి మనం ఎప్పుడైతే ఉంటామో దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథము ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. ఏమని మాట్లాడుతున్నాడంటే, తమ వెండిని వీధులలో పారవేయుదురు, తమ బంగారము నిషేధమని యోచించుదురు. యెహోవా ఉగ్రత దినమందు వారి వెండియే గాని బంగారమే గాని వారిని తప్పించజాలదు. దేవునికి స్తోత్రం. అందుకే అవి నిన్ను తప్పించజాలవు, అవి నిన్ను విడిపించజాలవు. అంటే ఏం చేస్తారంటే వీడిలో పారవేస్తారు. బంగారం నిషేధం అని అంటారు. ఎందుకో తెలుసా? బంగారం నిషేధం ఏంటంటే, ఇప్పుడు చూడండి, డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు ఉంది, ఇంకా పెరుగుతూ ఉంటారు, ఇంకా పెరుగుతూ ఉంటారు. అంటే సామాన్యులు ఒక వివాహం చేయాలన్నా, లేదా ఎవరికన్నా మనం బంగారం వాళ్ళకి ఇవ్వాలన్నా సామాన్య ప్రజలు అంటే ఏమి లేని వారు ఎంత ఇబ్బంది పడతారో ఎంత ఇబ్బంది పడతారో అంటే వాటి వలన ప్రయోజనం లేదు, వాటిని మీరు పా పారవేస్తారు, పారవేయుడు అంటున్నాడు. నేనే మీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగా ఉంటాను, అప్పుడు మీరు ఆనందిస్తారు, మీరు ఆనందిస్తారు. తాత్కాలికమైన ఆనందం కాదు, గుర్తుంచుకోండి. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము, ప్రభును ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆయన చేసిన సృష్టి మీద కాదు నీవు ఆనందించవలసింది, సృష్టికర్త అయిన యేసు క్రీస్తులో నీవు ఆనందించాలి. యేసు క్రీస్తులో ఆనందించాలంటే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని తెలుసుకోవాలి. రెండవది, నిన్ను విడుదల చేయడానికి వచ్చాడు కాబట్టి అపరంజిగాను వెండిగా ఉన్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టెత్తుకోపోకుండా సహాయం చేయండి మాకు ప్రభా. అపరంజిగాను ప్రశస్తమైన వెండిగా నీ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. అప్పుడు నీ యందు ఆనందించదవని నీవు ఇచ్చిన వాగ్దానం బట్టి మేము స్తుతిస్తున్నాం. ఈ వాగ్దానం అందరి జీవితాల్లో మీరు నెరవేరుస్తారని విశ్వసిస్తున్నాం. వీరికి ఏ సమస్యలను తొలగించండి, బాధలు తొలగించండి. ఇంకా వినబోతున్న వారికి సమస్యలు బాధలు తొలగించండి. సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.